హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఖత్తర్లో మీ కడపలోనే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, దేవుడి దయ ఎప్పుడు అందరి మీద ఉండాలి. ఇది వచ్చేసి క్వారిష్ దగ్గరలోని సూక్ వాగిఫ్ ఏరియా అన్నమాట. సూక్ వాగిఫ్ అనగా ఇందులో మసాలా ఐటమ్స్ దగ్గర నుంచి గోల్డ్ వరకు చాలా అంటే చాలా రకాలమైన వస్తువులు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అలాగే పక్కన చూస్తున్నారుగా, ఇదంతా వచ్చేసి పార్క్ ఏరియా అన్నమాట. పిల్లలు పెద్దలు ఆడుకునేకి పార్క్ అన్నమాట. అక్కడ కనిపిస్తుంది కనిపిస్తున్న ఎల్లో కలర్ టవర్ ఖత్తర్లో తెలియని వాళ్ళంటూ ఉండరు. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఆ పార్కు దగ్గరలో ఆ లైటింగ్లతో ఆ అందమైన టవర్ బాబా చూస్తుంటేనే కళ్ళు జిగేలుమంటున్నాయి. ఇటువంటి అందాలు చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు అనుకోండి. ఎందుకంటే అంత శుభ్రత, అంత నీటుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక్కసారి వచ్చామంటే మనసు మనశ్శాంతి అయిపోతుంది. చాలా అంటే చాలా అందాలు ఇక్కడ ఖత్తర్లో చూడాల్సినన్ని అందాలు అయితే ఇక్కడ దొరుకుతాయన్నమాట. మీకు ఎలా నచ్చిందో, ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేసి తెలుపండి. Thank you.